హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Megha Sandesam అండి. ఈరోజు నేను మీకు పుదీనా ఎలా నాటుకోవాలి, ఎలా పెంచుకోవాలి అనేది నేను వీడియోలో చూపిస్తున్నానండి. మనం సహజంగా ఎవరైనా పుదీనా నాటుకోవాలంటే మనం మార్కెట్ నుంచి పుదీనా కట్ట తెచ్చుకుని పాతుకుంటాం కదండి. కొంతమందికి ఏమో తెచ్చిన వెంటనే నాటుకుంటాం కుదరదు మనకి. అప్పుడు నాటుకోవడం కుదిరినప్పుడు ఏం చేస్తుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, లేకపోతే బయట ఉంచుకుంటాం కదండి. బయట ఉంచుకుంటే వడిలిపోద్దండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బెస్ట్. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత అండి, మనం నాటే ముందు వెంటనే ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే మనం ఎప్పుడు నానబెట్టకూడదు, వెంటనే మనం పాత పెట్టకూడదండి. అప్పుడు ఫస్ట్ నేనేం చేస్తానంటే ఫస్ట్ దీంట్లో ఇప్పుడు ఇలా ఉన్నాయి కదండి, ఇలా రూట్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి తీసుకుంటున్నానండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా రూట్స్ ఇలా ఎక్కువగా ఉన్నాయి తీసుకుంటున్నానండి. ఇదిగోండి చూస్తున్నారు, ఇలా రూట్స్ ఎక్కువగా ఉన్న వాటిని తీసుకుని ఇలా మనం ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలండి. లోపలికి ఇలా మనం గిన్నెలో వాటర్ తీసుకుని మనం ఏ ఏ పుదీనా మొక్కలైతే మనం ఏ మొక్కలనైతే మనం నాటుకోవాలి అనుకుంటున్నామండి అవన్నీ ఇలా మనం వాటర్లో వేసుకుని ఉంచుకోవాలండి. కనీసం ఒక 3 అవర్స్ 4 అవర్స్ అలా ఉంచుకోండి అండి. ఏం లేదండి, ఇలా ఉంచుకుంటే అంటే ఆ పుదీనా మన యొక్క ఫ్రిడ్జ్ యొక్క గుణాన్ని కోల్పోయి మన యొక్క వాతావరణానికి అంటే ఈ వాటర్కి ఉండే గుణాన్ని అలవాటు చేసుకుంటుందండి. అందుకని ఇలా ఒక 2-3 అవర్స్ వాటర్లో ఉంచి తర్వాత నాటుకోవాలండి. హాయ్ అండి, ఇది 3 అవర్స్ అయిపోయిందండి. మనం పుదీనా వాటర్లో వేసి ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా వాటర్లోంచి తీసేసానండి. తీసేసి ఒక బాక్స్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫామ్కి వెళ్ళి దీన్ని ప్లాంటేషన్ చేసుకోవాలండి. అక్కడ ఆల్రెడీ ఆవేరు బెట్ట అయితే నేను మొన్నే రెడీ చేసేసాను. దీన్ని ఇలా తీసుకెళ్ళి ఫామ్లో పెట్టేసుకుందామండి. ఇది మన ఆవేరు బెత్త అండి. మొన్న ఇవాళ పుదీనా నాటుదాం అనుకుని నేను ఒక 4 డేస్ బ్యాకే రెడీ చేసుకున్నాను. దీంట్లో ఏమి లేదండి, కౌ మెన్యూరు కొంచెం గండ్రస్కా కలిపానండి, కొంచెం గుల్లగా ఉంటుందని. దీంట్లో ఇప్పుడు మనం ఆల్రెడీ తెచ్చుకున్నాం కదండి పుదీనా, ఇలా వరుసగా గాడిలాగా చేసుకున్నానండి. ఆ గాడిలో ఇలా వరుసగా ఇలా పెట్టేసుకుంటున్నానండి. ప్రత్యేకించి ఒక్కో దానికి ఒక్కో గుంట తీయ అవసరం లేదండి దీనికి. జస్ట్ ఇలా దగ్గరగా ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను కదండి, ఇలా పెట్టేసుకోండి చాలు.
మనం ఆల్రెడీ వాటర్లో ఉంచాం కదండి ఇందాక, కాస్త మన వాతావరణానికి ఇది అలవాటు పడిపోతుందండి మ్యాక్సిమం. ఆఫ్ చేసి ఇలా నా దగ్గర ఉన్న పుదీనా నేను సెలెక్ట్ చేసుకున్నాను కదండి, వేళ్ళు కొంచెం ఎక్కువగా ఉన్నది బాగుంటుంది, త్వరగా వస్తుందని దాన్ని సెలెక్ట్ చేసుకుని ఇదిగోండి ఇలా పెట్టడం అయిపోయింది. మొత్తం కౌ మెన్యూర్ అయితే బాగా హెల్తీగా పెరుగుతుందని కౌ మెన్యూర్లో పెట్టాను. అయిపోయిన ఇలా నీళ్ళు అండి, జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే చాలండి. ఓ హెవీగా కూడా అవసరం లేదు పుదీనాకి.